Mahabubnagar పట్టణంలోని జేపియన్స్ కళాశాలకు sankranti పండుగ సంతరించుకుని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే జేపియన్స్ కళాశాల ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు కూడా ఇక్కడ sankranti సంబరాలు నిర్వహించుకుంటున్నారు. దాదాపు విద్యార్థులు ఇక్కడ కైట్ ఫెస్టివల్తో పాటు ఇక్కడ sankranti ఏ విధంగా చేసుకోవాలని ముగ్గులు వేశారు. ఈ ముగ్గులతో పాటు కొంతమంది ఇక్కడ విద్యార్థులు ఉన్నారు. వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు ఎట్లా ఉంది sankranti పండుగ ఫెస్టివల్ చేసుకుంటారు?
సంక్రాంతిలో చేసినట్టే భోగి మంట వేసినాము, పాలు పొంగిచ్చి స్వీట్ చేసినాము, ముగ్గులు వేసినాము, విలేజ్ అపియరెన్స్ మొత్తం క్రియేట్ చేసినాము, ఇంకా చెరుకు గడ్డలు పెట్టినాము. ఒక sankranti పల్లెటూర్లలో ఎట్లా చేసుకుంటామో కాలేజ్లో కూడా అట్లే చేసుకోవడానికి ప్రయత్నించినాము.
మీరు చెప్పండి, మీ కాలేజీలో ఏర్పాటు చేస్తే ఎట్లా అనిపిస్తుంది? మీరు ఎప్పుడు కూడా ఇంటి దగ్గర చేసుకునేటోళ్ళు, మీది ఏ ఊరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది?
లోకల్ మాది. చాలా బాగుంది. ఇక్కడ అంతా ఇంటి ఇంటి దగ్గర ఉన్న సెలబ్రేషన్స్ లాగానే చేశారు.
ముఖ్యంగా ముగ్గులు వేయడం వచ్చా మీకు?
వచ్చు.
ఇక్కడ ఏమేమి వేశారు, ఏమేమి సెలబ్రేషన్ చేశారు మీరు?
ఇక్కడ భోగి సెలబ్రేషన్స్ చేశారు. sankranti సెలబ్రేషన్ చేసినారు. మేము కన్నడ అనమాట. మాకు అసలు ఇలా పద్ధతి గురించే తెలీదు. ఇక్కడే ఫస్ట్ టైం ఇంత గ్రాండ్‌గా నేను సెలబ్రేట్ చేసుకున్న sankranti.
అయితే కర్ణాటక ఎక్కడ మీది?
మాది గద్వాల్. మాది గద్వాల్ రాయచూర్ బార్డర్ అనమాట. సో, అటు సైడే మాకు మొత్తం లాంగ్వేజ్ కూడా అదే. కానీ నాకు sankranti తెలీదు. తెలుసు అంటే కలర్లు వేస్తారని తెలుసు కానీ ఇంత గ్రాండ్‌గా సెలబ్రేట్ చేయడం ఫస్ట్ టైం, అది ఈ కాలేజ్‌లో సెలబ్రేట్ చేయడం ఇంకా సంతోషంగా ఉంది.
రైట్, మీరు చెప్పండి, ఎట్లా ఉంది మీ కాలేజీలో కూడా sankranti సెలబ్రేషన్ చేస్తున్నారు? మీరు ఉదయంకెళ్ళి కూడా పార్టిసిపేట్ చేశారు, మీకు ఏమేమి చేశారు, మీకు ఎట్లా అనిపిస్తుంది sankranti ఇక్కడ చేస్తుంటే?
చాలా హ్యాపీగా ఉంది. అక్కడ ఫస్ట్ మేము భోగి మంటలు వేసినాము అక్కడ సైడ్. ఇక్కడ స్వీట్ చేసి అందరం తిన్నాం. చాలా హ్యాపీగా ఉంది. అందరం కలిసి ఒక కుటుంబం లాగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ముగ్గులు వేసినాము అన్నీ మార్నింగ్ నుంచి చాలా బాగా చేసినాం, ఎంజాయ్ చేసినాం. ఇంకా
చెప్పండి.
ఇంకా అంతే, సంక్రాంతికి ఏమేమి కావాల్సో అన్నీ చేసినాం ఇక్కడ.
రైట్, మీరు చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది ఈరోజు కాలేజీలో?
ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. పల్లెటూరులో ఎలా చేస్తామో ఆ విధంగా మేము ఈరోజు కాలేజ్‌లో అలా జరుపుకున్నాం. భోగి మంటలు వేసాం, చెరుకు గడలు ఇంకా అన్నీ అన్నీ చేసాం.
Right, thank right. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఇక్కడ జేపీఎన్స్ కళాశాల కూడా విద్యార్థులందరూ కూడా ఉదయంకెళ్ళి కూడా sankranti సంబరాలు చేపట్టారు. ఎందుకంటే హాలిడేస్ ఉన్న sankranti నేపథ్యంలో ఇక్కడ కాలేజీ యాజమాన్యం కూడా sankranti సంబరాలు నిర్వహించారు. ఉదయం నుంచి కూడా ఇక్కడ ముగ్గుల పోటీతో ముగ్గులతో పాటు కూడా ఇక్కడ sankranti ఏ విధంగా చేసుకుంటారు అనే కోణంలో కూడా కాలేజీలో ఏర్పాటు చేస్తారు. మనం ముందుగా చూస్తున్నాం ఇక్కడ సంక్రాంతికి సంబంధించిన ఒక ఇల్లు సెటప్ చేస్తారు. ఇక్కడ ఆ ఇల్లుకి సంబంధించిన కూడా అయితే కొబ్బరి మాండలు తరేసి దాంతోపాటు పూల డెకరేషన్ చేశారు. ఒక ఇంట్లో ఏ విధంగా ఉంటుంది అని ఆ విధంగా కూడా ఇంట్లో ముగ్గులు ఎట్లా వేసుకోవాలని కూడా సెటప్ చేస్తారు. ఆ సెటప్తో పాటు ఇక్కడ సేమ్ న్యాచురల్గా పల్లెటూరు వాతావరణం లాగా కూడా ఇక్కడ ఈ సెటప్ నిర్వహించారు. దాంతోపాటు ఏ విధంగా అక్కడ ఏపీలో sankranti పండుగ ఏ విధంగా చేసుకుంటారు, ఒక చెరుకు కట్టెలు పెట్టి దాని మధ్యలో కూడా కుండ పెట్టి ఆ విధంగా చేసుకుంటారు. ఒక న్యాచురల్ గ్రామీణ ప్రాంతంలో sankranti పండుగ ఏ విధంగా చేసుకుంటే ఉంటుందో ఆ విధంగా ఇక్కడ కాలేజీ విద్యార్థులు వాళ్ళకు అయితే యాజమాన్యం అయితే కాలేజీ ఉందో వాళ్ళకు బట్టినట్లుగా కాలేజీలో ఏ విధంగా ఏర్పాటు అంటే గ్రామీణ ప్రాంతాలు ఎట్లా చేసుకుంటారన్న అంశాలపైన కూడా వాళ్ళకు పూర్తిగా విద్యార్థులకు అవగాహన తీసుకొచ్చి ముఖ్యంగా ఉదయం ఇక్కడ ఏదైతే సంక్రాంతికి నిర్వహించారో దాంతోపాటు ఇక్కడ ఏదైతే sankranti పండుగ రోజు ఏదైతే పండుగ రోజు స్వీట్ చేసుకుంటారో కుండాల ఒక మట్టి కుండలో కూడా ఏర్పాటు చేసి దాన్ని స్వీట్ చేసి పాలతో పొంగించారు. దాని తర్వాత కూడా చాలామంది కుల మతాల తేడా లేకుండా కూడా sankranti పండుగలో సంబరాలు చేసుకుని మనం ముఖ్యంగా చూస్తున్నాం విద్యార్థులు అక్కడ కైట్ ఫెస్టివల్ కూడా ఏర్పరిచారు. ఆ కైట్ ఫెస్టివల్ కూడా వాళ్ళు అక్కడ సంబరాలు నిర్వహించారు. అనంతరం ఆ కైట్ ఫెస్టివల్కి సంబంధించిన కూడా గాలిపటాలు కూడా నిలబెట్టిన పరిస్థితి కనిపించింది. మొత్తం మీద కూడా ఓవరాల్గా ఈరోజు జేపిఎన్స్ కళాశాల కూడా ఒక sankranti పండుగ గ్రామీణ ప్రాంతాల్లో ఏ విధంగా చేసుకుంటారని విద్యార్థులకు తెలియజేసే పరిస్థితి కనిపించింది. మొత్తం మీద ఇక్కడ విద్యార్థులు sankranti పండుగ 3 రోజుల పాటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే కొంతమంది ఇక్కడ అయితే జేపిఎన్స్ కళాశాల యాజమాన్యం కూడా ఉంది. ఇక్కడ వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. ఉదయం నుంచి కూడా ఎట్లా నడుస్తుంది sankranti సంబరాలు అనే విషయాలు వాళ్ళని అడిగే ప్రయత్నం. సార్ చెప్పండి సార్, ఎట్లుంది sankranti పండుగ?
ముందుగా మీకు మకర sankranti శుభాకాంక్షలు. మన సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించాలని, విద్యార్థులకు మన యొక్క పండుగల పట్ల అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క గ్రామీణ వాతావరణానికి సంబంధించిన ఈ గుడిసె అంటే ఒక చిన్న హట్ లాంటిది వేయడం జరిగింది. వాళ్ళే వంటలు చేశారు, వాళ్ళే ప్రసాదాలు అన్నీ చేశారు, తినుబండారాలు తీసుకొచ్చిండ్రు. ముఖ్యంగా మకర sankranti ఒక ప్రత్యేకత ఏంటంటే ఇది డేట్ మీద వచ్చే పండుగ. మన హిందూ సాంప్రదాయంలో కానీ ముస్లిం సంప్రదాయంలో ఏ పండుగ అయినా మారుతుంటుంది, కానీ sankranti ఒకటే 14th Makar Sankranti. సూర్యుడు అనేవాడు ప్రత్యక్ష దైవం. సూర్యకాంతి లేకపోతే, సూర్యుడు లేకపోతే, ఈ సూర్యరశ్మి ఉష్ణోగ్రత లేకపోతే మనము పశుపక్షాదులు చెట్లు ఏవి కూడా ఉండవు. నిజంగా వాదించాలి అంటే ప్రత్యక్ష దైవం ఎవరంటే సూర్యుడు. అలాంటి సూర్యుడు 15th రోజు మకర సంక్రమణం చేసి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి బయలుదేరుతారు. కాబట్టి ఆ సందర్భంగా మకర సంక్రాంతిగా మనం దాన్ని భావిస్తాము. sankranti తర్వాత మంచి రోజులు వస్తాయి, అంటే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి 6 నెలల వరకు సూర్యుని యొక్క పరిక్రమణ భూమికి ఉత్తర దిశగా ఉంటూ ప్రతిరోజు సూర్యోదయం మనకు ఉత్తర దిశగా కనిపిస్తుంది. ఇది చారిత్రకము. ఈ పండుగకు ఒక ప్రత్యేకత ఏంటంటే పూజల కంటే ఎక్కువ సెలబ్రేషన్ మూడ్లో ఉంటారు. మొదటి రోజు తెలంగాణ ప్రాంతంలో అయితే రొట్టెల పండుగ అని, ఇప్పుడిప్పుడే రైతులు తమ యొక్క పంటలను కోసి వ్యవసాయం, ముఖ్యంగా వరి లాంటి పంటలను, ధాన్యాలను, సిరులన్నీ సమకూర్చుకొని కంఫర్ట్గా ఉండే పండుగ.
చిరుధాన్యాలు, ధాన్యాలు, సిరులు.
కాబట్టి మొదటి రోజు రొట్టెల పండుగ, రెండవ రోజు మకర సంక్రమణం రోజు ఎలాంటి నాన్ వెజ్ లేకుండా శ్రద్ధతో ఆ సూర్యభగవాను ఆరాధించి ఇంట్లలో మన దగ్గర అయితే పులగం పండుగ అంటాం లోకల్ లాంగ్వేజ్లో, దాన్ని పొంగల్గా సౌత్ ఇండియాలో భావిస్తారు. అది అయిన తర్వాత చివరి రోజు కనుమ. కనుమ అనేది ఈ 3 రోజుల సెలబ్రేషన్లో తమకు నోచిన విధంగా ఇక అలవాట్లను బట్టి మద్య మాంసాలు అదే వారి. ఇది నార్త్ ఇండియాలో ఇంత ప్రభావమైన ఫెస్టివల్ కాదు, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో మాత్రమే అత్యంత ఇంపార్టెన్స్ పండుగ. కాబట్టి ఈ 3-4 రోజులు ప్రతి ఇంట్లో, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో, బస్సుల్లో, రైల్వే స్టేషన్లో క్రిక్కిరిసిన జనం ఉండి ఇక ఉట్టేప్పుడు పండుగ వాతావరణం అంటారు. ఇది నిజమైన పండుగ వాతావరణం కాబట్టి పిల్లలకు కూడా అది మిస్ కావద్దు. జేపీఎన్సి కళాశాలలు అన్నీ ఉండాలి. చదువుతో పాటు భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా వారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ఫెస్టివల్ను నిర్వహించడం జరిగింది. నాకు సహకరిస్తున్న విద్యార్థులందరికీ, అధ్యాపకులకు, ముఖ్యంగా మీలాంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ముగ్గుల పోటీలు, పతంగుల ఎగరన కైట్ ఫెస్టివల్ చేస్తున్నాం. అదేవిధంగా మొత్తము ఈ sankranti వంటలు ఇవన్నీ నిర్వహిస్తున్నారు. మీరు వీలైతే ఒకసారి మా అమ్మాయిలు వేసిన ముగ్గులను చూసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Right, మొత్తం మీద కూడా చూసుకుంటే sankranti పండుగ అంటే పట్టణ ప్రాంతాల్లో కూడా ఒక సెలబ్రేషన్గా ఉంటుంది. కానీ గ్రామీణ ప్రాంతాల్లో కూడా అయితే sankranti పండుగ 3 రోజుల పాటు చేస్తారు. మొదటిగా అసలు మకర sankranti రోజు కూడా మకర sankranti రోజు కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఏ విధంగా ముగ్గులు వేస్తారో అలాగా మహిళలు, దాంతోపాటు రెండవ రోజు కూడా పుల్వం పండుగ చేస్తుంటారు. అంటే ఈ విధంగా న్యాచురల్గా sankranti పండుగ ఏ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో చేస్తారో ఇక్కడ మా విద్యార్థులకు తెలిసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశాం. కానీ విద్యార్థులు కూడా చాలా చక్కగా ఇక్కడ ముగ్గుల పోటీలు, తర్వాత గాలిపటాలు ఎగిరేయడానికి సెలబ్రేషన్ చేసుకున్నారు. ఉత్తమైన కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఏ విధంగా చేస్తారు sankranti పండుగ ఉంటే ఇక్కడ న్యాచురల్గా విద్యార్థులకు తెలియజేసే పరిస్థితి కనిపించిందని యాజమాన్యం తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సీనుతో రామకొండ, RT, Mahabubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.